ఆ ప్రకారంగా యోగాలో ఆహారం మీద ఖచ్చితంగా మేము స్ట్రెస్ చేస్తాము. ఇంతకుముందుకు ఏం చేసేదంటే రైస్ బంద్ చేసి జొన్న రొట్టె ఇవి తీసుకోండి అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఖచ్చితంగా ఆహారంలో కనీసం ఒక పూటైనా ఆ సిరిధాన్యాలు ఏవైతున్నాయో వాటిని ఒక పూటైనా తినడానికి ప్రయత్నం చేయండి అని చెప్తున్నాము. అలాగే మాకు ఇప్పుడు స్కూల్లో ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ ఇస్తాం, పేరెంట్స్ మీట్ అయిన ప్రతిసారి సురేష్ గారు మేము కలిసి ఈ అసలు ఈ మిల్లెట్స్ చూడని వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో అవగాహన ఉంది, కొంతమంది తెలియట్లేదు. వాళ్ళకి అవి తీసుకొచ్చి ప్రదర్శన పెట్టి దీంట్లో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అసలు ఈ ఏ రకంగా వండుకోవచ్చు అనేటువంటి చిన్న చిన్న అవగాహన చేస్తున్నాము. అలాగే యోగా క్లాస్లో కూడా ఇంకా రీసెంట్గా గంధవారిగూడెం మాణికేశ్వరి మాత ఆశ్రమంలో ఒక ఎకరంన్నర స్థలంలో ఆల్రెడీ అక్కడ స్థలం ఉంది. దాంట్లో సురేష్ గారు మేము ఇంకా మిత్రులు కలిసి మిల్లెట్స్ వేయడానికి కోసము అక్కడ కమిటీని ఒప్పించడం జరిగింది. రేపు జూన్ నుంచి అక్కడ ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మొదటగా ఒక ఎకరం నర నుంచి స్టార్ట్ చేసి తర్వాత ముందు ముందు ఎక్కువ చేయాలని అనుకున్నాము. దానిలో భాగంగా అందుకే ఈ రోజు కార్యక్రమం తప్పకుండా అటెండ్, సార్ చెప్పగానే తప్పకుండా అటెండ్ కావాలనుకొని చూడడానికి రావడం జరిగింది. చాలా సంతోషము. ఈ కార్యక్రమాన్ని ఇంకా వారి సలహాలు తీసుకొని ఇంకా మేము కూడా ముందు ముందు ఎక్కువ మందికి అవగాహన చేయించడానికి మేము కూడా చేయడానికి ప్రయత్నం చేస్తామని కోరుతున్నాం. ధన్యవాదాలు.
Thank you Shiva గారు. అలాంటి స్ఫూర్తి ఇవ్వాలనే దాంట్లో మిమ్మల్ని భాగస్వామి చేయాలనే మేము ఇన్వైట్ చేశాము. Thank you sir, thank you. And మరి మనకు నిరంతరం మన మధ్యలో స్వచ్ఛ భారత్ గురించి కానీ, లేకపోతే మిల్ పర్యావరణం మీద, మిల్లెట్స్ మీద ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి సురేష్ గుప్తాను మాట్లాడాలని కోరుతున్నాను.
పర్యావరణం పర్యావరణ శాస్త్ర.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి లయన్స్.